స్వస్తిశ్రీ నమ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిది సోమవారము వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క నష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు ఈ రాశి వారికి అన్ని విధాల యోగ్యమైన కాలం నడుస్తుంది విజయం ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది బంధువుల నుండి ఒక మంచి శుభవార్త వింటారు నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి తప్పకుండా శుభవార్త వింటారు చిన్ననాటి మిత్రులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు కుటుంబ సభ్యుల కారణంగా ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది ఉద్యోగంలో ప్రోత్సాహకాలు అందుతాయి వృత్తి వ్యాపారాలు బాగా కలిసొస్తాయి ఆకస్మిక ధన వస్తులాభాలు పొందుతారు సతీమణితో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు స్వల్ప ప్రయత్నంలోనే ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది దైవ బలం రక్షిస్తుంది ఏ పని మొదలుపెట్టినా అందులో లాభము ఉంటుంది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈరోజు పూర్తి చేసుకుంటారు ఇంటి వ్యాపారంలో పనిచేసే వ్యక్తుల పట్ల జాగ్రత్త వహించండి ఈరోజు మీరు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది అంతేకాకుండా మీ ప్రయాణంలో మీరు కూడా విజయం సాధిస్తారు ప్రశాంత జీవితం కొనసాగుతుంది సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది శుభవార్త మీ జీవితాన్ని మార్చివేయచ్చు విదేశీయాన ప్రయత్నం సులభం అమ్ముతుంది పిల్లలతో జాగ్రత్తగా ఉండటం మంచిది వృత్తి ఉద్యోగంలోని వారికి ఆటంకాలు ఎదురవుతాయి ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం ప్రయాణించేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి మీ ప్రత్యర్థులకు తగిన గుణపాఠం చెప్తారు ఆర్థిక విషయాల్లో వ్యవహారాల్లో అప్రమత్తంగా వ్యవహరించటం మంచిది లేదంటే బాగా నమ్మిన వారే నట్టేట ముంచుతారు కుటుంబ అవసరాలు తీరుస్తారు కొన్ని పనుల్లో అంతరాయం ఏర్పడచ్చు ఎవరితోనైనా వివాదానికి దూరంగా ఉండటం ఉత్తమం మానసికంగా దృఢంగా ఉండటం చాలా అవసరం అయిన వారి వలన ధనలాభం గోచరిస్తుంది ఇంట్లో శుభకార్యాల నిర్వహణకు ప్రణాళికలు వేస్తారు వ్యాపారం బాగానే ఉంటుంది శత్రువులు మీ అభివృద్ధిని చూసి బాగా ఈర్ష్యపడతారు భార్య పిల్లలతో సంతోషంగా ఉంటారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఇష్టదేవత దర్శనం ఉత్తమం ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది సంపద అధమంగా ఉంది కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితము అధమంగా ఉంది ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం వ్యాపార పని జీవితం కోసం పవిత్రతను పొందేందుకు మీ జేబులో ఆకుపచ్చ రుమాలు ఉంచండి మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి